ఓపిక పట్టనటువంటి వాళ్ళకి డబ్బులు రావు. కనీసం వన్ ఇయర్ ఓపిక పట్టినటువంటి వాళ్ళకి డబ్బులు రావు. వన్ ఇయర్ తర్వాత వెస్టేజ్ అనేటువంటి రూపాయి అడుగు పెడుతుంది, అదే ఒక లక్ష రూపాయలు. చాలామంది వెంటనే డబ్బులు వచ్చేసే వాటిలో జాయిన్ అవుతారు. రెండు వేల ఇరవై నాటికల్లా కట్ అయిపోతాయి. ఏవైతే కరెక్ట్గా ఉన్నాయో వాటిలో మాత్రమే మనం ఉంటే మనము భూప్రపంచాన్ని పరిపాలించే వాటిల్లో వాళ్ళల్లో ఖచ్చితంగా మనము ఉంటాం, నో డౌట్. రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏమవుతుందనంటే బూమింగ్ స్టార్ట్ అవుతుంది. అదే నెట్వర్క్ బూమింగ్. అదేమవుతుందనంటే రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా మొత్తం అంతా కూడా డైరెక్ట్ సెల్లింగ్కి అందరూ వచ్చేస్తారు. ఎందుకనంటే ఇప్పుడు రెండో తరగతి చదువుకున్నాడు, మూడో తరగతి చదువుకున్నాడు, చదువు లేనటువంటి వాళ్ళు, తమ్మున్నటువంటి వాళ్ళు అందరూ కూడా వచ్చేస్తున్నారు దీంట్లోకి. అందరికీ అవకాశం ఇచ్చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుండి ఏమవుతుందనంటే టీడీఎస్ ఎక్కువ దీని మీద వస్తుంది కాబట్టి గవర్నమెంట్ అండర్టేకింగ్ చేసుకుంటుంది. ఇప్పుడైతే రెండు లక్షల లక్ష ఎనభై తొమ్మిది వేల మంది మాత్రమే టీడీఎస్ కడుతున్నాం టోటల్లీ, ఓన్లీ వెస్టేజ్లో. ఆల్ డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో అయితే మాత్రం అట్లీస్ట్ ఒక టెన్ ల్యాక్స్ మెంబర్స్ కడుతున్నారు. ఏది టీడీఎస్? జాగ్రత్తగా వినండి. ఎక్కడైతే టీడీఎస్ వస్తుందో అక్కడ ఒక చట్టం తయారవుతుంది. ఇప్పుడు సారాకి ఎక్కువ డబ్బులు వచ్చినాయి అనుకోండి, దానికి దానికి ఒక మంత్రి పేరు ఏం పేరు చెప్పండి? Excise minister. హోమ్లో అంటే వాడిని వీడిని పట్టుకొని రసీదులు చింపి దాంట్లో డబ్బులు వస్తున్నాయి అనుకోండి, దానికి ఒక హోమ్ మినిస్టర్. అలాగే అర్థమవుతుందా? అలాగే డైరెక్ట్ సెల్లింగ్ కూడా విద్యలో కూడా అదే మినిస్టర్ ఉన్నాడు. డైరెక్ట్ సెల్లింగ్లో ఏదైతే టీడీఎస్ మనకు వస్తుందో ఆ టీడీఎస్ని బట్టి డైరెక్ట్ సెల్లింగ్ ఒక మంత్రి రాబోతున్నాడు. మీరు అనుకుంటున్నారు ఇప్పుడు అందరికీ బ్రతిమలాడి టీ బ్రతిమలాడే ఐడీలు ఇస్తున్నారు మీరు. అప్పుడు బ్రతిమలాడే ఐడీలు ఇచ్చే పని లేదు. పేపర్లు వేస్తాడు, ఈ క్వాలిఫికేషన్ ఉండాలి, ఈ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, ఇది ఫేస్ చేస్తే మీరు డైరెక్ట్ సెల్లింగ్లోకి వస్తారు. వెయిట్ వెయిట్ అప్పుడు ఏమవుతుందంటే తండోపతండాలుగా క్వాలిఫైడ్ పర్సన్స్ వస్తుంటారు దీంట్లోకి. లక్ష రూపాయల నుంచి వన్ క్రోర్ వరకు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్పిన తర్వాత వీళ్ళందరూ కూడా పేపర్లోను, న్యూస్లోను, టీవీలో, ఎందుకంటే టీడీఎస్ కట్టే వాళ్ళకి భారతదేశ ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. టీడీఎస్ ఇప్పుడు సునీల్ కుమార్ సాహు గారు టీడీఎస్ తీసి ఇన్ని ఇన్ని వేలు, ఎన్ని వేలు అండి నెలకి? ఒక ఇరవై వేలు తీసి ఎంత ఎంత పడేస్తున్నారు సార్ పక్కనే? ఎంత వేస్తున్నారు నెలకి తీసి మీరు? ఎంత ఒకసారి టీడీఎస్ నెలకి ఎంత ప్రక్కన వేస్తున్నారు మీరు?
టీడీఎస్ ముప్పై వేలు కడుతున్నాము. And twenty lakhs plus income ఎవరికైతే ఉంటుంది ఇయర్లీ, వాళ్ళు జిఎస్టీ కూడా కట్టాలి కాబట్టి వన్ లాక్ ప్లస్ జిఎస్టీ కూడా కడుతున్నాము.
అర్థమవుతుందా సార్? వాస్తవాలకి దగ్గరగా మాట్లాడుకుందాం, ఎక్కువ ఎమోషనల్ ఫీల్ అయిపోవద్దు. కాస్త గతాన్ని, అదే ఫ్యూచర్ తెలుసుకుందాం, ప్రాణం పెట్టి చేయడానికి ప్రయత్నం చేద్దాం, రైట్? ఇలాంటి వ్యక్తులు ఆనాటికి ఎంతమంది తయారవుతారు తెలుసా? యాజ్ ఏ గవర్నమెంట్ రూల్ ప్రకారంగా ఇప్పటికైతే అది పది కోట్ల మంది టీడీఎస్ కడుతున్నారు, ఉద్యోగస్తులు అయితేనేమి లేకపోతే ఏదన్నా కానీ.
ఈ డైరెక్ట్ సెల్స్కి ఎప్పుడైతే ఇది ఇది టర్న్ ఓవర్, ఇదేంటి గవర్నమెంట్ ఫర్మ్ అయిపోయింది కాబట్టి అట్లీస్ట్ ఒక డెబ్బై లక్ష డెబ్బై కోట్ల మంది నుండి ఎనభై కోట్ల మంది వరకు టీడీఎస్ కట్టేటువంటి సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్, నో డౌట్. టీడీఎస్ ఎవరైతే ఎక్కువ కడతారో, suppose for example T D S T D S ఒక యాభై వేలు టీడీఎస్ కట్టారనుకోండి, ఎంత వస్తుంటుంది తనకి? ఎవరైనా టీడీఎస్ కడుతున్నారు ఇక్కడ? కడుతున్నారా? వెస్టేజ్లో కాదు, డిపార్ట్మెంట్లో కడుతున్నారా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరుగురు మాత్రమే ఇక్కడ టీడీఎస్ కడుతున్నాం. ఇంతమందిలో ఆరుగురు కడితే దేశ పరిస్థితి ఏంటో చెప్పండి. అందుకని మోదీ ఏం చేశాడంటే రెండు వేల పదహారున అది చట్టం చేయడంతో అందరికీ టీడీఎస్ కట్టేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. కొట్టండి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నాటికి అందరూ టీడీఎస్ కడుతుంటారు సార్. ఎవరైతే తెలుసుకుని దీంట్లో అడిగెట్టి ముందుంటారో వాళ్ళందరూ టీడీఎస్ కడుతుంటారు, నో డౌట్. ఇప్పుడైతే వెస్టేజ్లో లక్ష ఎనభై తొమ్మిది వేల మంది కడుతున్నాం టీడీఎస్, లక్ష ఎనభై తొమ్మిది వేల మంది కడుతున్నాం. రెండు వేల ఇరవై ఐదు నాటికి అట్లీస్ట్ దీంట్లో ఒక ముప్పై వేల మంది ముప్పై వేల మంది ముప్పై ముప్పై వేల మంది అనండి, ఎంత అరవై ఐదు వేల కోట్లు అరవై ఐదు వేల కోట్లు టర్న్ ఓవర్లో అట్లీస్ట్ అట్లీస్ట్ మనము half of the half half of the half మనమే చేస్తుంటాం, నో డౌట్. వెస్టేజే ఉంటుంది, నో డౌట్. ఎందుకంటే ఆయన చెప్తున్నారు కదా డైరెక్ట్ సెల్లింగ్ టాప్ టెన్లో ఉంటుందని చెప్తున్నారా? దీపక్ సూద్ గారు చెప్పట్లేదా? చెప్తున్నారు కదా, టాప్ టెన్లో ఉంటాం కాబట్టి హాఫ్ ఆఫ్ the half ఆ అరవై ఐదు వేల కోట్ల రూపాయల్లో మనం థర్టీ ముప్పై వేల కోట్ల రూపాయలు మనమే టర్న్ చేస్తాం, ఇంకందులో ఏమాత్రం తేడా లేదు. కొట్టండి వెస్టేజ్కి నాజుక్ కాదు. అంత మాత్రమే కాదు, ఈ పదిహేను దేశాల్లో ఏదైతే జరుగుతుందో అదే మన దేశంలో కూడా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై లోపులో రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై లోపులో భారతదేశం అభివృద్ధి స్టార్ట్ అవుతుంది, నో డౌట్. ఎందుకని? వెయిట్ వెయిట్ ఎందుకని ఎందుకు అభివృద్ధి స్టార్ట్ అవుతుంది చెప్పండి? ఎందుకని? ప్రపంచంలో రెండో ప్లేస్లో ఉన్నాం సార్, అవకాశం మన దగ్గరే ఉంది సార్, మానవ వనరులు ఎక్కువ సార్. భారతదేశం నూట ముప్పై ఐదు కోట్ల జనాభా, మనమే ముందంజలో ఉంటాం. రెండు వందల నలభై దేశాల కంటే మనమే ముందంజలో ఉంటాం, మనమే వెళ్తున్నాం. కావ కారణం ఏంటంటే మానవ వనరులు ఎక్కువ కాబట్టి. నూట ముప్పై ఐదు కోట్ల జనాభా మంది, అర్థమవుతుందా? ఈ విషయాన్ని తెలుసుకున్న వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ముందు ఉన్న వాళ్ళు అందరూ అదృష్టవంతులేనండి, నో డౌట్.